Golagani Harivenkata కుమారిని జీవీఎంసీ మేయర్ పదవి నుంచి దించేసే క్రమంలో పార్టీ గీత దాటిన ఇరవై ఏడు మంది కార్పొరేటర్లకు షోకాజ్ నోటీసులు అందాయి. వైసీపీకి చెందిన గొలగానిని మేయర్ పదవి నుంచి దించడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నించి విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే తమ పార్టీ విప్ జారీ చేసినప్పటికీ దానిని ఉల్లంఘించి ఇరవై ఏడు మంది వైసీపీకి చెందిన కార్పొరేటర్లు tdp అభ్యర్థి పీలా శ్రీనివాస్కు ఓటు వేయడంపై వైసీపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ తైనాల విజయ్ కుమార్ ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి హోదాలో పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్లందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఏడు రోజుల్లోగా ఈ నోటీసుకు సమాధానమివ్వాలి. నిర్ణీత గడువు లోపల సమాధానం ఇవ్వకపోతే తదుపరి నోటీసు ఇవ్వకుండానే చర్య తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ ఎన్నికల అధికారి ఈ నోటీసులో వెల్లడించారు. ఇక పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్లు వీరే: ముత్తంశెట్టి ప్రియాంక ఆరో వార్డు, లొడగల అప్పారావు ఎనిమిదో వార్డు, కెల్లా సునీత్ పదమూడో వార్డు, గెద్దాల లావణ్య పదిహేడో వార్డు, గుడ్ల విజయసాయి ఇరవై మూడో వార్డు, సారిపల్లి గోవిందరాజుల వెంకట అప్పారావు అలియాస్ సారిపల్లి గోవింద్ ఇరవై ఐదో వార్డు, ఊరుకుటి నారాయణరావు ఇరవై తొమ్మిదో వార్డు, కోడూరు అప్పలరత్నం ముప్పయో వార్డు, మాసిపోగు మేరీ జాన్స్ ముప్పై ఆరో వార్డు, అల్లా లీలావతి నలభై రెండో వార్డు, పెద్దిరెడ్డి ఉషాశ్రీ నలభై మూడో వార్డు, కంపా హానోకు నలభై ఐదో వార్డు, కంటిపాము కామేశ్వరి నలభై ఏడో వార్డు, చల్లా రజని యాభై నాలుగో వార్డు, ముర్రు వాణి యాభై ఏడో వార్డు, పుర్రే పూర్ణశ్రీ యాభై తొమ్మిదో వార్డు, కొణతాల సుధ అరవై ఒకటో వార్డు, బొడ్డు నరసింహపాత్రుడు అరవై ఐదో వార్డు, రాజన రామారావు డెబ్బై ఒకటో వార్డు, తిప్పల వంశీరెడ్డి డెబ్బై నాలుగో వార్డు, బట్టు సూర్యకుమారి డెబ్బై ఏడో వార్డు, కొణతాల నీలిమ ఎనభయో వార్డు, పీలా లక్ష్మీ సౌజన్య ఎనభై ఒకటో వార్డు, ఇల్లపు వరలక్ష్మి ఎనభై ఐదో వార్డు, జ్యోత్స్న కుంచె తొంభై ఒకటో వార్డు, బెహరా వెంకట స్వర్ణలతాదేవి తొంభై రెండో వార్డు, ముమ్మన దేవుడు తొంభై ఐదో వార్డు.